ఎన్ని అడ్డంకులు ఎదురైనా చదువును ఆపొద్దు. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా పల్లె నిద్రలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని నర్సాపూర్ మండలంలోని జక్కాపల్లి గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట విజయవంతం చేయడానికి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సోమవారం రాత్రి గ్రామ ప్రజలతో మమేకమై మాట్లాడారు. తదనంతరం పల్లె నిద్రకు ఉపక్రమించారు. నేడు మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు గ్రామంలోని ప్రతి వాడలో తిరుగుతూ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళారు. ప్రతి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను పలకరించారు. కుటుంబంలో ఉన్న పిల్లల గురించి ఆరా తీశారు. కుటుంబంలో ఉన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు, వారి వయసు ఎంత, ఎక్కడ చదువుతున్నారని తెలుసుకున్నారు. గ్రామంలో ఉన్న రెండు వందల యాభై కుటుంబాలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఆయన వెంట అధికారులు ప్రజలతో మమేకమై మాట్లాడారు. గ్రామంలో ఉన్న వేరే రాష్ట్రం నుంచి వచ్చి వలస వచ్చిన కుటుంబాన్ని సైతం ఆయన వివరాలు సేకరించారు. పిల్లలతో ఎలా చదువుతున్నారు, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పాలన్నారు. పిల్లలు పాఠశాలకు రోజు వెళ్ళాలని, బడి మానేసి బయట ఉండొద్దన్నారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఎదుర్కొని చదువుకొని కొనసాగించుకోవాలని, వివిధ పోటీ పరీక్షలు ప్రయత్నాలు చేయాలన్నారు. అంగన్వాడీ పిల్లలు ప్రైమరీ పాఠశాలలో, ప్రైమరీ స్కూల్ పిల్లలు హై స్కూళ్లలో, హై స్కూల్ పిల్లలు ఇంటర్ కళాశాలలో, ఇంటర్ చదువుతున్న విద్యార్థులు డిగ్రీ కళాశాలలో చేరాలని, డిగ్రీ అయిపోయిన వారు ఉన్నత చదువులు చదువుతూ వివిధ పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాలని విద్యార్థులకు స్ఫూర్తి నింపారు. అనంతరం ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆడపిల్లలకు చదువు చాలా ముఖ్యమన్నారు. ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో అన్ని వసతులు కల్పించామని, విద్యార్థులకు ఉచితంగా uniform, text books, note books, నాణ్యమైన భోజనంతో పాటు అనుభవం గల ఉపాధ్యాయులు అందుబాటులో ఉన్నారని, ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని అన్నారు.
ట్రై చేయొచ్చు కదా జాబ్. గ్రూప్స్ ఏం రాయలే? రాసినావా?
మన గ్రూప్ వన్ రాసిన
మొన్న గ్రూప్ వన్ రాసినావా? ట్రై చేయి, ట్రై చేస్తూ ఉండాలి.
ట్రై చేస్తున్నా సార్.
ప్లస్ ప్రైవేట్లో కూడా చేయొచ్చు.
కాంపిటీషన్ ఎక్కువైపోయింది. కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
కాంపిటీషన్ ఎక్కువే ఉంటుంది, మనం ఇంకా దానికి తగ్గట్టు ముంగడు పోవాలి. ఇంటర్ జాయిన్ అయినావా?
జాయిన్ అవుతా.
జాయిన్ కావాలా? అయిపోతుంది కదా, అడ్మిషన్ తీసుకోవాలి. పోయి ఎక్కడ చదివినావు టెన్త్?
నాలపల్లి.
ఆలపల్లిలో.
ఇక్కడెక్కడ తీసుకుంది ఇక్కడేనా?